Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు వందనాలు. ఈ దినమున నిన్ను నన్ను సజీవులుగా ఉంచిన దేవుని యొక్క ప్రేమకు నీవు నేను పాత్రలం కావాలని ఆయన అనాదికాల సంకల్పంలో నిన్ను నన్ను సజీవులుగా లేపి ఆయన వాక్యపు వెలుగులో మన జీవితమును జీవింపజేయాలని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. క్యాలెండర్ వాగ్దానం ద్వారా చదువుకొని మనం ముందుకెళదాం. కన్నీరు విడుచు ఇత్తువారు సంతోషముతో అను పంట కోయుదురు. కీర్తన 126:5. దేవుడు తను ఉద్దేశించిన దానిని బట్టి ప్రతి వ్యక్తితో ఆయన ముఖాముఖిగా మాట్లాడాలనుకుంటున్నాడు. మాట్లాడాలనుకున్న ప్రతి మాటలో ఆయన మానవారికి ప్రయోజనకరంగా ఉండునట్టుగానే తన భక్తులతో స్పష్టంగా మాట్లాడినాడు. మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో చదువుతాం కదా, మొదటనే నానా సమయములో నానా విధములుగా మీ పితరులతో ప్రవక్తల ద్వారాగా మాట్లాడిన దేవుడు అంతమందు వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడు అంటున్నాడు. అవును, వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. వాక్యమై ఉన్నవాడు మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నవాడు చెప్తున్న సంగతులు ఏమిటంటే, మన జీవితంలో కన్నీరు, ఆ మూడు రకాలైన కన్నీరు మనం కలిగి ఉంటాం. ఇక్కడ సంతోషము అనేది చెబుతున్నాడు కదా, ఒకటి దుఃఖ మరణకరమైన కన్నీరు, ఒకటి నిరాశతో ఉండి మాకేం జరగదు, మా పరిస్థితి ఇంతేనని చెప్పి బాధతో వచ్చే కన్నీరు, ఒకటి ఆనందముతో ఆనందము వెల్లువిరు ద్వారా ఆనంద బాష్పాలతో వచ్చే కన్నీరు. మూడు రకాలైన కన్నీళ్లు మనం చూస్తాం. ఒక్కొక్కరిని ఒక్కొక్క కన్నీరు ఒక్కొక్క రకమైన జీవితంలోకి బైబిల్లో మార్పునొచ్చింది. అయితే ఎందువల్ల నీ కన్నీరు వస్తాయి? ఎందువల్ల నీ కన్నీరు వస్తాయి? ఒకటి ఎందువలన కన్నీరు వస్తాయంటే, మనం బహుశా ఏనన్నా ఎవరి దగ్గరన్నా మనము ఒక ఉద్యోగంలో ఉన్నామా, ఆ ఉద్యోగంలో మనం సరైన రీతిగా వారికి లోబడకపోవటం ద్వారా వస్తాయి. దానికి ఎగ్జాంపులే మనం చూస్తాం. శారమ్మ ఆగర మధ్య దేవుడు మాట్లాడతాడు. 16లో, ఆదికాండం 16లో మాట్లాడతాడు. నీ యజమానురాలైన శారా యొద్ద నువ్వు అణిగి మణిగి ఉండమంటాడు. అయితే ఈ ఆగరు అణిగి మణిగి ఉండలే. కాబట్టి తనకి 21లో తన కుమారుడు తాను ఎల్లగొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎలుగెత్తి ఏడిచి దుఃఖపెట్టాల్సిన పరిస్థితి, కన్నీరు విడచాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడైతే ఆగరు ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఇక్కడైతే నీ కుమారుని యొక్క మొర నేను విన్నాను అని అంటాడు. పిలిచింది ఆగరనే. కానీ ప్రేమైన వారులరా, అణిగి మణిగి ఉండకపోవడం ద్వారా వచ్చే దుఃఖము వేరు. నీ నా జీవితంలో కూడా ఎన్నో మనము తల్లిదండ్రుల కాడ, మనం చేసే ఉద్యోగం కాడ, ఇళ్ళ పక్కమటి ఎన్నో పరిస్థితులలో కూడా మనము ఇలాంటి దుఃఖాన్ని, కన్నీరుని మనము వ్యర్థంగా తెచ్చుకుంటాం. అయితే దేవుడు తన ఉన్నతమైన ఆలోచనలు బట్టి, ఉన్నతమైన ఏర్పాటును బట్టి ఏ వ్యక్తికి ఇలాంటిది రాకూడదని ఆ వ్యక్తి యుక్తముగాను ప్రయోజనకరమైన వ్యక్తిగా ప్రవర్తించాలన్నదే ఆయన నాది కల సంకల్పం. మరి ఇంకొక రకమైన దుఃఖం, మరణకరమైన దుఃఖం, బాధకరమైన దుఃఖం, శాశ్వతమైన ఎడబాటు. హిజ్కియా ఆయన అంటాడు, నేను నీ సన్నిధిని యథార్థముగా ఎలాగ నడుచుకుంటుని అని అంటాడు. నేను నీ పట్ల ఎలాగ ప్రవర్తించితిని, నేను ఎలాగ జీవించితిని అని అంటాడు. సరే, మంచిదే. తన ప్రార్థన దేవుడు ఆలకించినాడు. ఎప్పుడు? మరణకరమైన సమయమున. అదే కొరింథీయులకు రాసిన పత్రికలో చెబుతాడు, మరణకరమైన దుఃఖం రక్షణాధారమైన మారు మనసును కలగజేస్తుందని. మారు మనసును కలగజేయటానికి ఈ దుఃఖము, ఈ మరణము, మరణ సమయము సంభవించినది. మన జీవితంలో కూడా మరణము సంభవించేటప్పుడు కొన్ని మేలుకి, కొన్ని నష్టానికి ఉంటాయి. కాబట్టి ఈ జీవితంలో కూడా మనకి ఒకే ఒక్క జీవితం ఇచ్చినాడు. కాబట్టి ఈ ప్రాణము ఊరకే పోకూడదు. తండ్రి అయిన దేవుణ్ణి మనం తెలుసుకోవాలని ఈ భూమి మీద మన మనోనేత్రాలు వెలిగించినాడు. అపవాది కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్పబడిన రీతిగా మన మనోనేత్రాలకు గుడ్డితనము కలుగజేస్తే, దేవుడు అంధకారంధమైన ఈ భూమి మీద ఎలుగును ప్రకాశింపజేసి పాపములో ఉన్న మన పైన ఎలుగు ప్రకాశింపజేసినాడు. ఇక మనము దుఃఖపడాల్సిన అవసరము లేదు.
అపొస్తలుల కార్యములో చెబుతున్నాడు 20 అధ్యాయంలో, నేను మానక రెయ్యంబగులు వారి కొరకు దుఃఖించు ఏడ్చు కన్నీరు విడుచు బుద్ధి చెప్పుచున్నాను అని అంటాడు. ఇది ఎలాంటి దుఃఖం? సంఘం బాధల్లో వేదనలో ఒకరి వెంట ఒకరు వీడ్చుకొని పోతుంటే అది ముందుగానే తాను దేవుని యొక్క కృప ద్వారా ఎరిగి ఈ బాధతో వేదనతో చెప్తున్నాడు. మూడు రకాల కన్నీరు, మూడు రకాల బాధలు, మూడు రకాలైన వేదనలు చూసినాం. మనము కూడా వీటి గుంట ద్వారా వెళ్ళాల్సిన వారమే. వెళ్తున్న మన జీవితంలో ఆయన నిన్ను నన్ను సంతోషం ఉండాలని కోరుచున్నాడు. వస్త్రము కొరకు వేడవకూడదు, ఆహారము కొరకు వేడవకూడదు, సరైన వసతి లేకూడదని ఏడవకూడదు. మన భక్తులైన వారిని చూడండి, తినటానికి తిండి లేదు, ధరించుకోవటానికి గుడ్డ లేదు, వారికి నిలవరమైన చోటు లేదు, అన్నీ ఉన్నాయి కానీ దుఃఖం. ఏదన్నా ఒక్క మాట అంటే తీరని దుఃఖం కలిగి ఉంటాం. ఎందుకు పెడుతున్నామో తెలియదు, వ్యర్థం చేస్తున్నాం దేవుని కన్నీరు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన కన్నీరు ప్రయోజనకరమైన దాని కొరకు విడుద్దాం. దేవుడు తప్పక మనకు సహాయం చేస్తాడు. చూసినావా యోబు ఎంతెంతగా ఆయన ఏడుస్తున్నానంటే, అయ్యో అయ్యయ్యో, పాప సహితుడిలో నుంచి పాపరహితుడు వస్తే ఎంత మేలు అంట. ఎవరి వలన సాధ్యమైతే నీకు నాకు పుట్టే ప్రతి కుమారుడు పాపం, నువ్వు నేను పాపే, మనలో నుంచి వచ్చేవాడు కూడా పాప. పాపం తీసివేయవాడు ఎలాగూ పుడతాడు? నీతిమంతుడు అంగలారుస్తున్నాడు, నీతిమంతుడు దుఃఖముతో వేదన పడుచున్నాడు, దుఃఖముతో వేదన పడుచున్నాడు. అలాంటి వాని యొక్క మొర ఎంతమంది భక్తులు వేడుకున్నారు. ఏలయనగా మనకు కుమారుడు అనుగ్రహించినాడు. సమస్త పాపములను తీసివేయటకు, సమస్త దుర్నీతి నుంచి విడిపించుటకు, నీ కన్నీరును, నీ వేదనను, నా వేదనను తీసివేయటకే ఆయన గెత్సెమనే తోటలో నీ కొరకు నా కొరకు కన్నీరు రక్త బిందు అంతవరకు, రక్తం బిందువు అయ్యేంత వరకు నీ కొరకు నా కొరకు కన్నీరు విడిచినాడు. ప్రేమైన వారులారా, ఆయన పడిన గాయమును జ్ఞాపకం చేసుకోండి. నీ నా జీవితంలో ఈ శ్రమ ఎనదగినది కాదు.
15 రోజులు చీకటి, 15 రోజులు ఎన్నెలు. మన జీవితంలో కష్టాల్లో ఉంటున్న నీ జీవితంలో తప్పక ఒకరోజు నీవు తప్పక నీ కన్నీరు తుడిచే దినం ఒక రోజు ఉంటుంది. ఆ దినమున నీవు ఎలుగెత్తి సంఘములో సాక్ష్యం ఇచ్చేదానిగా ఉంటావు, సాక్ష్యం ఇచ్చేవాడిగా ఉంటావు. ప్రేమైన వారులారా, నీవు ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు నమ్మికించు. నీ కన్నీరు ఆనందంగా మార్చగలిగిన దేవుడు సజీవుడు, యుగ యుగములు నీకు నాకు తోడై ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన సహాయం కోరు వారందరి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, జీవము కలిగిన దేవ, నీకు వందనాలు. ఈ క్యాలెండర్ ద్వారా మేము సంతోషమనే పంట కొయ్యాలని దేవా కన్నీరు మాకు ఇచ్చినారు. అయ్యా, దావీదు అంటాడు, ఎన్నాళ్ళు ప్రభువా నిత్యం నన్ను మర్చిపోదువా, నేను శాశ్వతమైన నిద్రలోకి వెళుతూనేమో అనిపిస్తున్నదంట. ఆయనను నీ కృపయందు నేను నమ్మిక ఉంచినానంటాడు. ప్రభువా, మేము నీ కృపయందే నమ్మిక ఉంచినాం. ప్రతి బాధ, వేదన, ఇబ్బంది, ఇరుకు, సహోదరి సహోదరుడు, యవన కాలంలో ఉన్నవారు, దేవవృద్ధాప్యంకి వచ్చిన వారు, బాధ వేదనతో వెళుతూ కన్నీరు విడుచున్న ప్రతి వారి కన్నీరు మీరు జ్ఞాపకం చేసుకోండి. దావీదు అంటాడు, నా కన్నీరు నువ్వు బుడ్డిలో ఉంచి ఉన్నావు అని అంటాడు. దేవా, మా కన్నీరు నువ్వు బుడ్డిలో ఉంచి ఉన్నావు, ఒకనాడు మా కన్నీటన్నిటికీ జవాబిస్తావు. దేవా, నీ నామమునకై స్తుతిస్తూ ఈ కుటుంబాలన్నిటినీ ఈ దినము మమ్మలను నీ దయగలిగిన హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.